Happy new year, happy new year. నీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఆ, ఏం తమ్ముడు,
ఏమన్నా
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నీకు కూడా
ఎంతమంది చెప్పినారప్పా ఈ కొత్త సంవత్సరం నీకు శుభాకాంక్షలు?
నా నాకు ఒక ఇరవై మంది చెప్పినారనా, ఇరవై మంది చెప్పినారనా.
Happy new year. ఇరవై మంది చెప్పినారు నీకు? ఆ,
నాకు ఇంకోటినా, ఈ సంవత్సరంలో నాకు ఏదైనా జరగకూడదు ఏదైనా జరిగినా, అప్పుల పాలైనా అనారోగ్యం పాలైనా, నాకు ఎవరైతే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినారు కదా వాళ్ళదే పూర్తి బాధ్యత.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ.
ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పింది వాళ్ళే కదా.
అవును వాళ్ళే.
మళ్ళీ నాకు ఏదైనా జరగకూడదు జరిగినా, అనారోగ్యం పాలైనా అప్పుల పాలైనా ఏమన్నా కానీలే, ఆ బాధ్యత ఇరవై మందిదే అవుతుంది.
ఆ,
వాళ్ళనైతే ఇష్టానుసారం తిడతా ఖచ్చితంగా.
సర్లేదు తమ్ముడు, మరి ఒకటో తారీఖు కొత్త సంవత్సరం యాటికి పోయింటివే?
ఏమన్నా పొద్దున్నే ఏడు గంటలకు స్నానం చేసిన, ఈ సంవత్సరంలో నా జాతకం ఎట్లుందో చెప్పించుకుందామని స్వామీజీ తాగిపోతున్నా.
ఆ? స్వామీజీ దగ్గరికి ఎందుకో?
జాతకం చెప్పించుకున్నాకనా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నా జాతకం ఎట్లుందో చెప్పించుకుందామని స్వామీజీ తాగిపోతున్నా.
ఓహో, నీ జాతకం. ఆ, ఆ, ఆ,
ఇంకా ఆయన అన్ని చూసిన తర్వాత ఈ రెండు నెలలు జనవరి ఫిబ్రవరి చాలా కష్టకాలం అంట.
ఉమ్,
కొన్ని బాధలు, కొన్ని అప్పులు, అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి నిన్ను ఈ రెండు నెలలు అని చెప్పినా.
ఆ, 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 అంటే ఆ తర్వాత బాగుంటుందన్న తమ్ముడు.
ఆ తర్వాత బాగుండదంట.
ఆ?
అదే అడిగితే ఆ తర్వాత అన్న పది నెలలు బాగుంటుందంటే లేదంట, అలవాటు పడతారంట.
ఆ? నువ్వు అలవాటు పడతావా?
నేను పది నెలలు అలవాటు పడతానంట అని చెప్పినాడు అయ్యప్ప. అది కాదులే స్వామీజీ, ఈ రెండు నెలలు ఏదో అనుభవిస్తా, అక్కడ బాధలు కష్టాలను అనుభవిస్తాను, నేను ఆనందంగా ఉండాలా, పరిష్కారం ఏమి అని అడిగితే
అయ్యయ్యయ్య. ఆ, ఆ, ఉమ్. ఆ, కరెక్ట్ కరెక్ట్ తమ్ముడు, నువ్వు గ్రేట్.
అడిగితే ఆయన ఏదో మంత్రం రాసిచ్చిన, బుక్ కొనుక్కోమన్నాడు, రెండు వందల పేజీలు తెల్ల బుక్, రోజు రెండు రెండు వేల సార్లు రాయాలంటది.
ఆ, ఆ, ఆ. రోజుకి
ఆ నా కష్టాలు బాధలు అప్పులు ఏంటి ఉండకూడదు అనుకుంటే
ఎవరు స్వామి చెప్పిన మంత్రం?
ఆ రెండు సార్లు రోజుకి, నేను రోజుకు నా పేరే నేను రాయన్నా, మనకు అంత ఓపిక లేదు స్వామి, దో నీకే నేను రెండు వందల బుక్ కొనిస్తా, నువ్వే రాసుకో రోజు నా పేరు మీద, ఆ ఎంతకాలం నువ్వే తీసుకుంటే అయిపో ఐదు వేల పదహారులు అడిగినా రాసిన దానికి.
ఓ, ఆ, అంతే కదా మరి. ఆ, ఆ, ఆ మంత్రం. ఉమ్. అది రాసినందుకు?
మళ్ళీ ఫీజు మళ్ళీ వెయ్యిన్ని పదహారులు, మొత్తం ఎంత ఆరు వేల సుమారు దాటిపోయాయి కదా.
ఓ సల్లా వెయ్యి. ఆ, మూడు వందలు దాటా? ఉమ్.
పోతే బాగుంది, పది నెలలైనా సంతోషంగా ఉండొచ్చు కదా, అప్పులు ఉండవంట, ఆరోగ్యాలు బాగున్నాయంట, అన్ని ఆయనే చూసుకుంటాడు.
ఆ, కరెక్టే కరెక్ట్. ఉమ్,
నాకేదైనా మళ్ళీ అప్పులు అనారోగ్యం అయింది అనుకో, స్వామీజీ అనేది కూడా చూడనా ఎట్లా కొడతానో ఏం కథ, ఎవరు ఏమన్నా అనుకోరు.
ఉమ్, ఉమ్. ఆ, శుభాకాంక్షలు చెప్పి ఇరవై మందికి పట్టింది కతే.
వీళ్ళకి వీళ్ళకి ఇరవై మందికి కొడతా, స్వామీజీని ఫస్ట్ కొడతా, ఎందుకంటే ఆరు వేలు తిన్నాడు కదా, ఆయనకి మాత్రం ఉతికి పారేస్తానా.
ఆ, ఆ, ఎక్కువ. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఆ జనవరి ఒకటో తారీఖులే పొద్దున్నే పేపర్ చూసి తమ్ముడు.
పేపరేనా
ఆ, బొబ్బబ్బ ఏం తమ్ముడు అట్లా తాగినారు, బొబ్బబ్బ మందు లా లోలు లోలు తాగేసినారు తమ్ముడు అట్లే.
మంద మంద ఈ అయ్యో నేను కూడా పేపర్ చూస్తున్నా.
బాబా చూసివా?
అయ్యో మొత్తం ఒక రోజులోనే రెండు వందల కోట్లు రెండు వందల కోట్లు మందు తాగిండేది. రెండు వందల కోట్లు, అందులో అరవై ఐదు లక్షల కోటర్ల మందు, అరవై ఐదు లక్షల కోటర్ల మందు చిన్నవే, పద్దెనిమిది లక్షలు బీర్లు బీర్లు ఇంకా పద్దెనిమిది నీకు అరవై ఐదు లక్షల కోటర్లు తాగినారంటే దాంట్లోకి ఎన్ని లీటర్లు నీళ్లు తాగిండల్లా, సోడా ఎంత తాగిండల్లా, ఇంకా తెల్ల కోళ్ళు ఎన్ని పోయిండల్లా, పొట్టేండ్లు మేకలు ఇవన్నీ లెక్కేసుకుంటే మొత్తము ఐదు వందల కోట్లనా.
చిన్నవి బీర్లు నీళ్ళు తాగిండల్లా, చేపలు
ఇంకోటే అసలుకి మగోళ్ళ కంటే ఆడోళ్ళు ఎక్కువ తాగినారా బెంగళూరు బెంగళూరు హైదరాబాద్ చూడలేదు టీవీలో.
ఉన్లే. ఇదెక్కడా? లేదా చూలే తమ్ముడు.
అయ్యయ్యో కుతికిల వరకు తాగి ఆడోళ్ళ రోడ్ల మీద పడిపోయినారు, రోడ్ల మీద అసలుకి పోటీ పడుతున్నారనా బెంగళూరు హైదరాబాద్ లో ఈ ఆడవాళ్ళు మహిళల మందు తాగే దాంట్లో అసలు మగోళ్ళు ఎందుకు పనికిరారునా, తాగిద్దా పోలీసుల మీదకే పోతున్నారు, పోలీసుల మీద పోతున్నారు అంటే మందు అనేది మన ఆరోగ్యానికి హాని చేస్తుందినా, హాని చేస్తారు కదా.
అయ్యో మొగోళ్ళు కాదు. ఓ ఇదేం తమ్ముడు దూరము? అవును అవును.
ఆరోగ్యాన్ని హాని చేసే మందునేమో గాజు సీసాలో పోసి పోసింటారు. నీళ్ళు మన ఆరోగ్యానికి మంచిదే కదా నీళ్ళు.
చాలా
ప్లాస్టిక్ సీసాలోనా, ప్లాస్టిక్ అనేది మనకు ఆరోగ్యాన్ని నాశనమే కదా చేసేది.
ఊన్లే ఖరాబ్ చేస్తుంది అది.
ఆరోగ్యాన్ని నాశనం చేసే ప్లాస్టిక్ లోనేమో నీళ్లు పోసింటారా, ఆరోగ్యాన్ని నాశనం చేసే మందు మాత్రం గాజు సీసాలో పోసింటారు.
సీసాల్లో పెట్టింటారు.
ఏం కర్మ ఏం కథ అర్థమే కాలేదనా.
కరెక్ట్, బాగా గమనించినావు తమ్ముడు.
ఉంది లేనా మందు కథ వదిలేద్దాము, అంత సమాజం మీద చెడిపోయింది.
వదిలేదు అవునులే అవునులే.
ఆ చెప్పడం మర్చిపోయినా, రేపు మా ఇంట్లో పూజ ఉందనా, నేను నా కొడుకు నా భార్య ముగ్గురు కలిసి దేవుని దగ్గర పూజ చేస్తానమ్మా, నువ్వు ఖచ్చితంగా రేపు రావాలనా.
పూజ. కాదు తమ్ముడు, నువ్వు నీ భార్య నీ కొడుకు పూజలు చేసుకునే దానికి నేనెందుకు రాళ్ళ ఊరికే?
నేను ఎందుకంటే పూజ చేసేటప్పుడు ఆ చేస్తున్నాం కదా, అదంతా నువ్వు షూటింగ్ చేయాలనా, కెమెరాతో షూట్ చేస్తే ఆ వీడియో నాకు ఇచ్చినావు అనుకో, నేను ఫేస్బుక్ లోను ఇన్స్టాగ్రామ్ లోను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానా. పోయిన నెలలో పూజ చేసింది ఇట్లే ఇంట్లో ఫేస్బుక్ లోను యూట్యూబ్ లోను అప్లోడ్ చేసాడు.
అవునులే అవునులే.
ఫేస్బుక్ లో యాభై వేలు వ్యూస్ వచ్చినాయి నాకు, ఒక పదివేల కామెంట్లు షేర్లు ఎన్ని వచ్చినాయి తెలిసిన.
బా
అబ్బబ్బబ్బబ్బబ్బ అసలుకి నేను ఏదన్నా నా పొద్దున ఇడ్లీను సాంబార్ తిన్నాను అనుకో, అది వీడియో తీసి ఫేస్బుక్ లో పెడతా. మళ్ళీ మధ్యాహ్నం పప్పు అన్నం తిన్నాను అనుకో, అది వీడియో తీసి మళ్ళీ ఫేస్బుక్ లో పెడతా. మొన్న హైదరాబాద్ పోతే కదా, అనంతపురం రైల్వే స్టేషన్ లో నుంచి ఒక వీడియో తీసుకుంటున్నా, నేను హైదరాబాద్ పోతున్న బ్రో ఫ్రెండ్స్ అని వీడియో తీసి ఫేస్బుక్ లో పెట్టిన. ఎన్ని లైక్లు ఎన్ని కామెంట్లు. మళ్ళీ హైదరాబాద్ లో దిగుతా కదా, మళ్ళా ఫ్రెండ్స్ నేను ఇప్పుడు హైదరాబాద్ లో దిగినాను చూడండి, నేను మళ్ళీ ఒక నిమిషం వీడియో తీసి మళ్ళీ ఫేస్బుక్ లో పెడతాను అనమాట.
ఓ బా
ఎన్ని లైక్లు ఎన్ని కామెంట్నా కాదునా, మర్చిపోవద్దు. నేను పాతూరు పోయి రేపు పూజ కదా, పూలు అన్ని తేవాలా, నువ్వు ఖచ్చితంగా వచ్చి వీడియో మాత్రం నీట్ గా చేయాలి.
ఊన్లే పూలు టెంకాయలు తీసుకురా.
నా ఫేస్బుక్ లేకి యూట్యూబ్ లేకి అన్నిట్లో అప్లోడ్ చేస్తే భయంకరమైన వ్యూస్ కామెంట్లు షేర్లు రావాలి. పోయిస్తున్నా మళ్ళీ పోయిస్తున్నానా, మర్చిపోవద్దు.
పోయిరా తమ్ముడు, పోయిరా.
రా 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 రా.
ఈ పనికి మాలినోడు కొంపలో వీళ్ళు పూజలు చేసుకునే దానికి ఏదో దైవకారానికి పిలుస్తానలే అని నేను అనుకుంటే, వీడు చేసే పూజలకి నేను కెమెరామెన్గా వీడియోలు తీయాలంట.
దాన్ని వీడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాడంట. బా ఏమి సమాజం, ఈ పనికిమాలినోడు ఇట్లా తయారైపోయినారబ్బా పనికిమాలిన వాళ్ళంతాను.